మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా bjp పార్టీ నుండి 20వ డివిజన్ నుండి పార్టీ బలపరిచిన అభ్యర్థిగా నేను ఈరోజు రెండవ రోజు పార్టీ ప్రచారం ఇందిరమ్మ కాలనీ, లక్ష్మీనరసింహ కాలనీ, అదేవిధంగా బుడిగజంగాల కాలనీ, మూడు కాలనీ లోపల కూడా ఈరోజు గడప గడపకు తిరుగుతూ కూడా కమలం పువ్వు గుర్తుపైన ఓటు వేసి కార్పొరేటరు అభ్యర్థిని గెలిపించాలని ప్రతి ఇంటిని కూడా ప్రతి ఒక్కరిని కూడా ఇంటికి వెలిసి కూడా ఖచ్చితంగా మీరు ఆ యొక్క అమూల్యమైన ఓటు ఏదైతుందో ఆ ఓటు కూడా ఖచ్చితంగా తప్పనిసరి ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని ఓటర్ మహాశయులందరినీ కూడా వేడుకోవడం జరిగింది. ఈరోజు karimnagar కార్పొరేషన్ ఏర్పడిన తర్వాత గత నరేంద్ర మోడీ గారు కేంద్రం నుంచి వచ్చిన సుమారు 459 కోట్లతోని 60 డివిజన్లో ఉన్నటువంటి ఏదైతే డ్రైనేజీలు కానీ సీసీ రోడ్లు కానీ ఇవన్నీ అభివృద్ధి జరిగిందంటే కేవలము నరేంద్ర మోడీ గారు ఇచ్చిన నిధులతోనే ఈ యొక్క bandi sanjay ఆధ్వర్యంలో bandi sanjay గారు కార్పొరేషన్గా ఏర్పాటు చేసి ఈ నిధులను తీసుకొచ్చి ఈరోజు ఈ యొక్క డివిజన్లో కూడా అభివృద్ధి జరిగిందంటే కేవలము అది bandi sanjay గారి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు స్మార్ట్ సిటీ నిధులతోనే అంత గతంలో ఎంతో అధ్వానంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా స్మార్ట్ సిటీగా ఏర్పడిన తర్వాత రేకుర్తి గ్రామంలో ఉన్నటువంటి మేము అప్పుడు గతంలో రేకుర్తి విలీనం చేసేటప్పుడు కూడా 33% నిధులు రేకుర్తి కేటాయిస్తేనే ఖచ్చితంగా మేము కార్పొరేషన్కి అంగీకరిస్తామని చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే నిరసన కార్యక్రమాలు కూడా జరిగింది. దానికి అనుకూలంగానే 33% నిధులు ఈ అయితే రేకుర్తి గ్రామ పంచాయతీ ఉన్న తర్వాత కార్పొరేషన్ విలీనం తర్వాత కూడా ఆ 33% అయితే కేంద్రం ఇచ్చే నిధుల నుండి కూడా ఈరోజు కొన్ని 1-2 డివిజన్లలో ఆ రోడ్లు సీసీ రోడ్లు కానీ డ్రైనేజీలు అయినాయి అంటే అది కేవలము మన bandi sanjay గారు తీసుకొచ్చినటువంటి నిధులతో ఈ సందర్భంగా తెలుసు. అదేవిధంగా ఈరోజు ఏదైతే మేము ఈరోజు ఈ డివిజన్ లోపల 20 డివిజన్ లోపల మేము చూసినటువంటి పరిస్థితి చాలా అధ్వానంగా ఉంది. ప్రతి బస్తీ కానీ ప్రతి కాలనీ కానీ ఎక్కడ కూడా తిరిగినటువంటి ఇక్కడ డ్రైనేజ్ సమస్య ముఖ్యంగా అధ్వానంగా ఉంది. ఇదైతే డ్రైనేజ్ నీళ్లు కేవలము ఆ కాలనీలో నీళ్ళు వచ్చి ఎక్కడైతే ఓపెన్ స్పేస్ ఉంటుందో ఆ ఓపెన్ స్పేస్లోనే నీళ్లు ఆగి ఆ ఓపెన్ స్పేస్లోనే నిలిచిపోవడం జరుగుతుంది. అక్కడ ఉన్నటువంటి ఆ నిలిచిపోవడం వల్ల మురుగునీరు అక్కడ ఆగిపోవడం వల్ల ఏమవుతుందంటే చుట్టుపక్కల ఉన్నటువంటి ఏదైతే నివాసం ఉన్నటువంటి యజమానులకు కానీ పిల్లలకు కానీ అక్కడ ఉన్నటువంటి వారందరికీ కూడా ఆ దోమల కారణంగా లేకుంటే వివిధ కారణంగా మురుగునీరు వల్ల అనారోగ్యానికి గురవుతున్నారు. ఈ విధంగా ఈ యొక్క డ్రైనేజ్ సమస్య ఏదైతుందో పూర్తిగా కూడా దీన్ని తొలగిపోయే విధంగా కూడా ఈరోజు మేము దానికి అంటే ఇక్కడ ఉన్నటువంటి సమస్య ఏదైతుందో bandi sanjay గారు చెప్పారు. ఎక్కడ కూడా ఏ డివిజన్లో కూడా ఎక్కడ కూడా మనకు ఏదైతే సమస్యలు ఉన్నాయో సీసీ రోడ్ కానీ డ్రైనేజ్ సమస్యలు కానీ ఉన్నట్టుంటే ఖచ్చితంగా కూడా మనం హామీ ఇస్తున్నాం. స్మార్ట్ సిటీ నిధులను ఇక్కడ మేయరు ఖచ్చితంగా కూడా మేయరు బీజేపీ కైవసం చేసుకుంటుంది. సుమారు 50 సీట్లకు మనం అనుకుంటే 40 సీట్లతో కూడా మేయర్ స్థానాన్ని కైవసం చేసుకొని ఆ మేయర్ స్థానాన్ని మనం మేయరు కైవసం చేసుకున్న తర్వాత కార్పొరేటర్ అభ్యర్థులు, బీజేపీ కార్పొరేటర్ అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా ఏదైతే నిధులు మనకు సంవత్సరానికి 100 కోట్ల నిధులు అవుతుంటాయో దానికి రెట్టింపు కానీ ఇంకా ఎక్కువ కానీ నిధులు తీసుకొచ్చి నరేంద్ర మోడీ గారితో మాట్లాడి నిధులు ఎక్కువ తీసుకొచ్చి కూడా మనకు ఉన్నటువంటి ఈ డివిజన్లో ఉన్నటువంటి ఇప్పుడు 20 డివిజన్లు అంటే అన్ని డివిజన్లో కూడా 20 డివిజన్ల ఉన్నటువంటి సమస్యలు ఏవైతున్నాయో మనం ఖచ్చితంగా రిప్రజెంటేషన్ చేస్తాం. ఇక్కడ ఉన్నటువంటి చాలా సమస్యలు ఉన్నాయి కాబట్టి ఆ సమస్యల మీద అన్నిటి మీద కూడా bandi sanjay గారి చర్చ ఆ నిధులతోనే ఈ యొక్క డివిజన్ అభివృద్ధి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఖచ్చితంగా కూడా మనము ఈ యొక్క మేము ఓటర్లను కూడా అందరినీ కూడా ప్రతి ఒక్కరిని కూడా అడుగుతున్నాం. ఒకసారి కాంగ్రెస్ గతంలో టీఆర్ఎస్కి అవకాశాలు ఇచ్చారు, బీజేపీకి ఒక అవకాశం ఇవ్వమని మేము కోరుతున్నాం. బీజేపీ అవకాశం ఇస్తే మేము మా అభివృద్ధి ఏందో చూపెడతాం. మేము ఏదైతే కేంద్రంలో అధికారంలో ఇక్కడ కార్పొరేషన్లో మేయర్ అయినట్టుంటే కేంద్రం నుంచి వచ్చే నిధులు ఏవైతుంటాయో డైరెక్ట్గా నేరుగా కూడా కార్పొరేషన్లకే డబ్బులు వస్తాయి, జమ అవుతాయి. కాబట్టి ఆ డబ్బులతోనే మేయర్ మనం ఉన్నట్టుంటే ఎక్కడ ఏ సమస్యలు అవన్నీ కూడా మనం క్షుణ్ణంగా కూడా మనం పరిష్కరించుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కాలనీవాసులు ఏ కాలనీవాసులు ఎక్కడికి వెళ్ళినా కానీ ఏ గల్లి గల్లీకి వెళ్ళినా కూడా కానీ అనేక బాధలు చెప్తున్నారు, అదేవిధంగా ఇంకొక విషయం కూడా మన కమ్యూనిటీ హాల్ కానీ గుడులు కానీ సంబంధించిన విషయాల్లో కూడా మన bandi sanjay గారు ఒకటే హామీ ఇచ్చారు. నా ఎంపీ ల్యాండ్స్ ఏవైతున్నాయో అవన్నీ కూడా ఖచ్చితంగా కూడా నేను ఎంపీ ల్యాండ్స్ తీసుకొచ్చి కమ్యూనిటీ హాల్ కానీ గుడుల నిర్మాణం చేపడతా, ఆ హామీ కూడా ఖచ్చితంగా మీరు ఇవ్వండి అని చెప్పిండు. అదేవిధంగా గత మొన్న కేంద్ర మంత్రిగా అయిన తర్వాత కూడా ఎంపీ ల్యాండ్స్ కింద అయితే నిధులు ఉన్నాయో ఆ ఎంపీ ల్యాండ్స్ కూడా ఈ యొక్క ఏదైతే ఇందిరమ్మ కాలనీ కూడా ముదిరాజ్ సంఘానికి 5 లక్షలు ఇవ్వడం జరిగింది. విజయపూర్ కాలనీ కూడా విశ్వబ్రాహ్మణ సంఘానికి 10 లక్షలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నేతకాని భవనానికి 5 లక్షలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి నాయి బ్రాహ్మణులకు ఒక బోరు వేయడం జరిగింది. పక్కన ఉన్నటువంటి టైల్స్కు కార్మికులకు అయితే 10 లక్షలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పాతవాడ ఉన్నటువంటి దుర్గామాత టెంపుల్ కూడా 5 లక్షలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మేదరి సంఘానికి ఒక 5 లక్షల రూపాయలు కూడా ఇక్కడ మన సమ్మక్క సారలమ్మ గుడి పైన అక్కడ ఉన్నటువంటి మేదరి సంఘానికి కూడా వాళ్ళ టెంపుల్కి కూడా 5 లక్షలు ఇవ్వడం జరిగింది. ఈ విధంగా అనేకమైన నిధులు మంజూరు చేసి ఆ నిధులు మంజూరు చేసి మొత్తం పూర్తి స్థాయిలో అంటే కంప్లీట్ చేసినటువంటి మన bandi sanjay గారు కేంద్ర మంత్రి వర్యులు వారికి మేము విజయపురి కాలనీ, అదేవిధంగా రేకుర్తి ఆ కాలనీ తరపున, ఇందిరమ్మ కాలనీ, అన్ని గ్రామ కాలనీ తరపున కూడా మేము వారికి ప్రత్యేకించి కృతజ్ఞత తెలియజేస్తున్నాం. అదేవిధంగా కూడా మళ్ళొకసారి కూడా మీరందరూ కూడా ఏదైతే మనకు బీజేపీ పార్టీకి అవకాశం ఇచ్చినట్టుంటే ఇది కాకుండా ఇంకా ఎక్కువ పెద్ద మొత్తంలో కూడా నిధులు తీసుకొచ్చి ఆ నిధులందరితో కూడా ఈ సీసీ రోడ్లు, డ్రైనేజ్ పూర్తి స్థాయిలో డ్రైనేజీని కూడా ఎక్కడ కూడా ఏ ఇబ్బంది లేకుండా కూడా సమస్య సాల్వ్ చేస్తాం. అదేవిధంగా ఇందిరమ్మ కాలనీ కూడా ఏదైతే వీళ్ళ కాలనీ కొరకు ఏదైతే కమ్యూనిటీ హాల్ కావాలంటున్నారో ఆ కమ్యూనిటీ హాల్ కూడా ఖచ్చితంగా కూడా మేము దాన్ని రిప్రజెంట్ చేస్తాం. అదేవిధంగా మేము కూడా దాన్ని పరిశీలించి ఖచ్చితంగా కూడా ఆ ఇందిరమ్మ కాలనీ కమ్యూనిటీ హాల్ కొరకు కృషి చేస్తాం. ఖచ్చితంగా కూడా సాధించే విధంగానే ప్రయత్నం చేస్తాను ఈ సందర్భంగా తెలియస్తూ, అదేవిధంగా ఈ 20 డివిజను సంబంధించినటువంటి ఒక మేము సొంతంగా ఒకటి ఏంటంటే ఈ ప్రతి ఏ ఇంట్లో కూడా ఈ కాలనీ లోపల ఈ 20 డివిజన్ లోపల ఏ ఇంట్లో కానీ ఆడపిల్ల పెళ్ళి అయినట్టుంటే ఖచ్చితంగా కూడా 5,016 రూపాయలు మా సొంతంగానే మేము వారికి పెళ్లి రోజున అందజేస్తామని ఈ సందర్భంగా ఈ యొక్క ఇందిరమ్మ కాలనీ ఈ సందర్భంగా కూడా హామీ ఇస్తున్నాం. ఖచ్చితంగా కూడా అది నెరవేరుస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా కూడా ఏ సమస్య ఉన్న కాలనీ లోపల కూడా గతంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతుందో టీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా ఇక్కడ ఉన్నటువంటి అభివృద్ధి కొద్దిగా అభివృద్ధి జరగలేదు. అభివృద్ధి జరిగే ఎక్కడ పోయినా కూడా ఏ కాలనీకి పోయినా కూడా అనేకమైన ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి అభివృద్ధి లోపల ఏదైతే ముందు జాగ్రత్త ముందు చూపు లేకపోవడం వల్ల ఈ విధంగా ఇక్కడ ఈ కాలనీ ఒక డివిజన్ 20 డివిజన్ కూడా వెనుకబడడానికి కారణము ఈ యొక్క టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని సందర్భంగా తెలియజేస్తూ, ఎక్కడో కొన్ని కొన్ని సీసీ రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ అయినాయంటే కేవలం అది స్మార్ట్ సిటీ నిధులతోనని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఖచ్చితంగా మళ్ళొక్కసారి కూడా ఓటర్ మహాశయులందరినీ కూడా ఇందిరమ్మ కాలనీ ఈ యొక్క ఇందిరమ్మ కాలనీ కానీ అదే 20 డివిజన్ లోపల ఎక్కడ ఎన్ని కాలనీలు అన్ని కాలనీల వారు కూడా ఈ మీడియా ద్వారా నేను ప్రెస్ ద్వారా కూడా ఒక్కసారి విన్నవించుకుంటున్నా. మీరందరూ కూడా ఒక్కసారి అవకాశం ఇవ్వండి, ఆశీర్వదించండి. మీ అందరికీ పేరు పేరున కూడా నేను ధన్యవాదాలు తెలుస్తా. అదేవిధంగా మాకు ఒక్కసారి ఈ యొక్క bjp పార్టీకి గతంలో కాంగ్రెస్ పార్టీకి టీఆర్ఎస్ పార్టీకి ఇచ్చారు కానీ ఈ ఒక్కసారి కూడా bjp కాట అవకాశం ఇవ్వండి. ఖచ్చితంగా మేయర్ అయిన తర్వాత bjp మేయర్ అయిన తర్వాత ఇక్కడ కార్పొరేటర్ తర్వాత ఏ అభివృద్ధి చేయాలో అభివృద్ధి ఏ చూపెడతాం, హామీ ఇస్తున్నాం. ఖచ్చితంగా కూడా ఇది ఏ ఒక్కటి కూడా ప్రతి ఒక్క హామీ కూడా నెరవేర్చడానికి ప్రయత్నం చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. భారత్ మాతాకి, భారత్ మాతాకి.